Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి నంబూరు స్టేషన్ దగ్గరగా మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి నంబూరు స్టేషన్ కల్వరి టెంపుల్ పక్క నుంచి ఉన్న డొంక నుంచి మనకి వెనిగండ్ల రోడ్ అండి ఇది. హైవేకి 1 కిలోమీటర్లో నంబూరు స్టేషన్కి నియర్గా మనకి 500 గజాలు, 270 గజాలు మనకు తూర్పు ఫేసింగ్, పడమర ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ సేలుకు రావడం జరిగిందండి. ఈ లొకేషన్లో మనకి మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి నంబూరు స్టేషన్ నియర్గా గుంటూరు విజయవాడ హైవే దగ్గరగా మనకి నంబూరు స్టేషన్ నుంచి వెనిగండ్లు మెయిన్ డొంకకి నియర్గా మనకి ఈ రెడ్ కలర్ వేసిన స్టోన్స్ ఓపెన్ ప్లాట్స్ అండి, తూర్పు ఫేసింగ్ ప్లాట్స్. అదేవిధంగా ఈ ఏరియాలో మనకి పడమర ఫేసింగ్ ప్లాట్స్ కూడా సేలుకు రావడం జరిగింది. గజం వచ్చేసరికి మనకి 9,000 రూపాయలు, 10,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. పెదకాకాని రెవెన్యూలో మనకి ఈ ఫ్లాట్స్ అమ్మకానికి ఉన్నాయండి. మనకి కొన్ని ఫ్లాట్స్ మాత్రం సేలుకున్నాయి కాబట్టి స్క్రీన్ మీద మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్లాట్స్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.